ఈసారి ఏపీ ఎన్నికలపై సోషల్ మీడియా ప్రభావం బాగా కనిపించింది. అన్ని పార్టీలు ప్రత్యేకంగా సోషల్ మీడియా వింగ్స్ ఏర్పాటు చేసి అందులో సిబ్బందిని రిక్రూట్ చేసుకుని నడిపించాయి. వైసీపీ సోషల్ మీడియా అయితే 6 నెలల ముందు నుంచే చెలరేగిపోయింది. ఈ విభాగాన్ని సజ్జల కొడుకు భార్గవరెడ్డికి అప్పగించారు సీఎం జగన్. ఇది కాకుండా ఐప్యాక్ టీం కూడా పనిచేసింది. ఎన్నికలు ముగిశాక ఇప్పుడు ఈ రెండు సంస్థల యాక్టివిటీస్ బంద్ అయ్యాయి. ఐప్యాక్ టీం మెంబర్స్ కి సెలవులు ఇచ్చినట్లు చెబుతున్నారు. కానీ పోలింగ్ అయిన తెల్లారే ఐప్యాక్ కి వైసీపీ గుడ్ బై చెప్పినట్లు తెలుస్తోంది. రిషిరాజ్ సింగ్ ఆధ్వర్యంలో ఈ టీం పనిచేసింది. వీళ్లు కాకుండా వైసీపీ సొంతంగా నడిపిన సోషల్ మీడియాలో 150 మంది దాకా సిబ్బంది పనిచేస్తున్నారు. సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో నడిచిన ఈ టీంని కూడా ఇళ్లకి పంపించేశారు. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వచ్చేదాకా సెలవులు ఇచ్చారని చెబుతున్నారు. కానీ ఇక వాళ్లందరినీ ఉద్యోగాల నుంచి తొలగించినట్టే అని తెలుస్తోంది. వీళ్లకు ఇంకా జీతాలు కూడా రావాల్సి ఉంది. పైగా ఈ నెల రోజులు సెలవులు ఇచ్చినందున ఈ జీతాలు కూడా వస్తాయో రావో తెలీదు. ఐప్యాక్ టీం ఈ ఎన్నికల కోసం కొందరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లను డీల్ చేసింది. డబ్బులు ఎంతైనా సరే అంటూ విచ్చలవిడిగా వీళ్ళని కొనుగోలు చేసింది. వైసీపీ తరపున వాళ్లతో ప్రచారం చేయించడం, ట్వీట్స్, మెసేజ్లు పెట్టించడం లాంటి పనులు చేశారు. నెటిజన్స్ వీళ్లనే పేటీఎం బ్యాచ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ పేటీఎం బ్యాచ్ కోసం వైసీపీ ఏకంగా 50 కోట్లు ఖర్చు పెట్టినట్లు సమాచారం. వీళ్ల ప్రచారం వైసీపీకి అంతగా ఉపయోగపడకపోగా నెగిటివ్ అయిందని అంటున్నారు. అందుకే 50 కోట్ల రూపాయలు ఇవ్వడానికి జగన్ నిరాకరించారట. కానీ వైఎస్ భారతి చివరకు సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లకు ఎంతో కొంత ఇచ్చి డీల్ చేసినట్లు తెలుస్తోంది. ఏపీలో మళ్లీ వైసీపీ వస్తే ఓకే, లేకపోతే టీడీపీ కూటమి అధికారం చేపడితే వైసీపీ సోషల్ మీడియాలో పనిచేసే సిబ్బందికి ఇబ్బందులు తప్పకపోవచ్చు. అందుకే ఇప్పుడే తమ జీతాలు సెటిల్ చేస్తే బయటపడాలని చూస్తున్నారట ఉద్యోగులు.